పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పనులు ప్రారంభించి ప్రతి ఎకరానికి వ్యవసాయ సాగునీటిని అందివ్వాలని షాద్నగర్ నియోజకవర్గ పరిధిలోని చౌదరిగూడెం మండలం లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు దగ్గర ఏర్పాటు చేసిన తెలంగాణ ఉద్యమకారుల ప్రజా సంఘాల సమావేశంలో తెలంగాణ ఉద్యమకారుడు రామన్న మాదిగ మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉమ్మడి మహబూబాబాద్ నగర జిల్లా, నేడు వికారాబాద్ జిల్లా వాసిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు ప్రారంభించడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఈ ప్రాంత బిడ్డగా ఈ ప్రాంత అభివృద్ధికి ముఖ్యమంత్రి చేపట్టే ఎలాంటి అభివృద్ధి పనులైనా తెలంగాణ ఉద్యమ వేదిక అంగీకరిస్తుందని, ప్రభుత్వానికి తమ వంతు మద్దతుగా ఉంటామని అన్నారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఉద్యమకారులకు సరైన ఆదరణ లభించలేదని, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఉద్యమకారుల కుటుంబాలను ఆదుకోవాలని, ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటును ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు Kharre Sunil, Motam Narsimhulu, doctor Maipal, D Ramulu, Mogulaiah, Sayanna, T Srinu, Mallesh, Narsimhulu, Rapolu Venkataiah, doctor Bhimchandram, Radhakrishna, మహిళలు వెంకటమ్మ, యాదమ్మ, భీమమ్మ, సత్యమ్మ, మంగమ్మ, భీమమ్మ, ఎల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
సహకరిస్తాం. అభివృద్ధి కోసం ఎవరు అడ్డుపడ్డా కూడా మేము ముందుంటాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమం అన్ని విధాలా చేయాలని చెప్పి మేము ఈ ప్రాంత వాసులుగా మరి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో ఎన్ని రోజులు జరిగినా ఈ అన్ని రోజుల అసెంబ్లీ సమావేశంలో ఈ మేము కోరుతున్నటువంటి ప్రజల తరపున కోరుతున్నటువంటి ప్రకటన వెంటనే అమలు పరిచి మరి అసెంబ్లీలో ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు అసెంబ్లీలో ప్రకటించలేకపోతే ప్రజా ఉద్యమాలకు పిలిపిస్తాం. మరి మేము పాదయాత్రలు కానీ ప్రజా చైతన్య యాత్రలు కానీ రేపు రానున్న ఎలక్షన్లో కూడా మాకు ఎలక్షన్ లోపలనే డిసెంబర్ లోపలనే ఈ పనులు ప్రారంభం చేయాలి. ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తాం. రానున్నటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్లో దాని ప్రభావం చూపించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ మేము డిమాండ్ చేస్తలేం, మరి ఈ పనులు చేస్తే మీకు అనుకూలంగా మేము నిలబడగలుగుతాం. మరి ఉద్యమ వేదిక కానీ ప్రజా సంఘాలు కానీ మీకు అనుకూలంగా నిలబడతాం. మరి చేయకపోతే తప్పకుండా ప్రజల తరపున పోరాటానికి పిలిపిస్తామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. మేము పరిగిలో రౌండ్ టేబుల్ అనుకున్నాం. మరి పరిగిలో రౌండ్ టేబుల్ విషయాన్ని ఇక్కడ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు కోసం ప్రత్యేకంగా లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు మా ప్రాంతం రైతులు మరి ఈ ప్రాంతం వలసపోతున్నారు కాబట్టి ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగాలి. లక్ష్మీదేవిపల్లి అంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల తప్పకుండా కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అక్కడ నల్గొండ ప్రాంతంలో మిత్రులు మంత్రులు ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి మీరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు, మాజీ సర్పంచులు అందరూ కూడా ప్రజా ఉద్యమాలకు సపోర్ట్ చేసి మీరు కూడా డిమాండ్ చేయకపోతే ఈ ప్రాంతం మరొక కలుషిత ప్రాంతం ఏర్పడుతుంది, నీరు లేని ప్రాంతం ఏర్పడుతుంది. కాబట్టి మరి ఈ యొక్క ప్రాజెక్టు వలన ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, మరి ప్రతి ఒక్కరు కూడా సుఖంగా ఉండగలుగుతారు, సుఖంగా జీవించగలుగుతారు. కాబట్టి మీరు ఈ ప్రాంతం వాసులుగా మీరు రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మా యొక్క పాలమూరు రంగారెడ్డి వికారాబాద్ బిడ్డగా మీరు 100% ఇప్పుడు ఈ యొక్క అసెంబ్లీ సమావేశంలో ఇది పనులు ప్రారంభం చేసి తెలంగాణ ఉద్యమకారులను ఆదుకుంటారని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.